TET DSC మిత్రులందరికీ నా నమస్కారాలు. కంటెంట్ వీడియోస్లో భాగంగా మూడవ తరగతి ఆరవ పాఠం నీరు ప్రకృతి వరం. ప్రకృతి ప్రసాదించిన వరమే నీరు. జీవించడానికి నీరు అనేది అవసరం. మొక్కలు, జంతువులు జీవించడానికి కూడా నీరు చాలా అవసరం. నీరు లేకుంటే మనం ఎవరూ కూడా జీవించలేము. నీరు జీవితంలో చాలా రకాలుగా ఉపయోగిస్తూ ఉంటాం. త్రాగడానికి, స్నానం చేయడానికి, వండడానికి, బట్టలు ఉతకడానికి, మొక్కలను పెంచడానికి, శుభ్రం చేయడానికి, ఇలా చాలా రకాల పనులకు మనం నీటిని ఉపయోగిస్తూ ఉంటాం. ఇక్కడ చూడండి చిత్రాన్ని. త్రాగడానికి, స్నానం చేయడానికి, వంట చేసుకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి, మొక్కలను పెంచడానికి, ఇంటిని శుభ్రం చేయడానికి నీటిని ఉపయోగిస్తూ ఉన్నాం. వీటితో పాటు ఇతర పనులకు కూడా నీటిని ఉపయోగిస్తాం. అగ్ని ఆర్పడానికి, వ్యవసాయం చేయడానికి, చేపలు పెంచడానికి, కట్టడాలు కట్టడానికి నీటిని ఉపయోగిస్తూ ఉంటాం. ఇక్కడ చిత్రాన్ని చూడండి, నిప్పుని ఆర్పుతున్నారు నీటితో. అదేవిధంగా వ్యవసాయం చేయడానికి నీటిని ఉపయోగిస్తూ ఉన్నారు. చేపల పెంపకానికి నీటిని వాడుతూ ఉన్నారు. భవనాల నిర్మాణానికి నీటిని ఉపయోగిస్తూ ఉన్నారు. రైతు నీరు లభ్యమైనప్పుడు మాత్రమే పంటలు పండించగలడు. నీరుంటేనే పంటలు పండుతాయి. ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం, మార్చి ఇరవై రెండు ప్రపంచ జల దినోత్సవం. సముద్రాలు, నదులు, సరస్సులు, ప్రవాహాలు, చెరువులు, చలమలు నీరు దొరికేటటువంటి సహజమైనటువంటి వనరులు. వాటంతటా అవే ఈ నీటిని అందిస్తూ ఉంటాయి. సముద్రాలు, నదులు, సరస్సులు, ప్రవాహాలు, చెరువులు, చలమలు నీరు దొరికే సహజమైన వనరులు. వాటి యొక్క చిత్రాలను ఇక్కడ చూడండి. సముద్రం, నది, సరస్సు. ఇక్కడ కొన్ని మానవ నిర్మితమైనటువంటి నీరు లభించే ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఆనకట్ట కట్టారు. ఇక్కడ నీటిని వివిధ ప్రాంతాలకు కాలువల ద్వారా పంపిస్తూ ఉంటారు. మనం బావులు తీసుకుంటాం, ఇవి కూడా మానవ నిర్మిత నీరు లభించే ప్రదేశాలు. అదేవిధంగా చేతి పంపు, గొట్టపు బావి, బోరు బావి ఇలాంటివి.
ఆనకట్టలు, బావులు, గొట్టపు బావులు, చేతి పంపులు, కాలువలు మొదలైనవి మానవ నిర్మితమైన నీరు లభించేటటువంటి ప్రదేశాలు. మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, మానవ నిర్మిత నీరు లభించే ప్రదేశాలు ఏమిటి, సహజమైనటువంటి నీటి వనరులు ఏమిటో మనం గుర్తుపెట్టుకోవాలి. సీతంపేట కొండ ప్రాంతంలో ప్రజలు నీటిని అడవుల్లో ఉన్నటువంటి జలపాతాలు, సెలయేర్ల నుంచి తెచ్చుకుంటూ ఉంటారు. ఆ కొండ ప్రాంతాల్లో జలపాతాలు, సెలయేర్లు అనేవి ఎక్కువగా ఉంటాయి. వేసవి కాలంలో ప్రజలు తీవ్రమైన నీటి ఎద్దడిని ఎదుర్కొంటారు. అంటే నీటి ఎద్దడి అంటే నీరు దొరకదు. నదుల్లోనూ చెరువుల్లో నీరంతా కూడా ఎండిపోతుంది. అనంతపురం జిల్లాలో చాలా దూరం నుంచి నీళ్లు తెచ్చుకోవడం అనేది అక్కడ ప్రజలకు పెద్ద సవాలు. అనంతపురంలో నీరు అనేది అది కరువు ప్రాంతం, నీరు విస్తారంగా దొరకదు. అందుకని అక్కడున్న ప్రజలు దూర ప్రాంతాలకు వెళ్ళి నీళ్లు తెచ్చుకుంటూ ఉంటారు. భూభాగం మూడు వంతులు నీటితో నిండి ఉంటుంది. చాలా నీరు మనకి భూమిపై లభిస్తుంది. అయినప్పటికీ మనకి మంచి నీటి యొక్క కొరత అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ మూడు వంతుల్లో ఉన్నటువంటి నీరు ఎక్కువ శాతం సముద్రాల్లో ఉంటుంది. ఆ సముద్రాల్లో ఉన్న నీరు త్రాగటానికి, పంటలు పండించుకోవడానికి ఉపయోగపడదు. అందువలన ఈ భూమిపై ఉన్నటువంటి నీటిని, మంచి నీటిని మనం పొదుపుగానే వాడుతూ ఉండాలి. చాలా వరకు నీరు సముద్రాల్లో ఉంటుంది. నీరు ఆదా చేయవలసిన అవసరం అయితే ఉంది. నీరు రకరకాల చర్యల ద్వారా కలుషితం అవుతుంది, పొల్యూషన్ అవుతుంది, వాటర్ పొల్యూషన్. మానవుడు చేసే వివిధ రకాల పనుల ద్వారా నీరు కలుషితం అవుతుంది. మనం స్వచ్ఛమైన నీరు త్రాగాలి. ప్రభుత్వం సురక్షితమైన మంచినీటి పథకం ద్వారా స్వచ్ఛమైన నీటిని ప్రజలకు అందిస్తూ ఉంటుంది. సురక్షితం కాని నీటిని తాగవద్దు. సీలు వేయని సీసాలోని నీటిని త్రాగడానికి వాడవద్దు. సీసాలో, ప్యాకెట్లలో ఎక్కువ కాలం నిల్వ ఉన్న నీటిని కూడా ఉపయోగించకూడదు. ఎందుకంటే కలుషితమైన నీరు త్రాగటం వల్ల మనకి అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. మనం త్రాగే నీరు శుభ్రంగా, సూక్ష్మజీవులు లేకుండా ఉండాలి. నీటిని శుద్ధి చేయడానికి అత్యంత సాధారణమైన పద్ధతి ఏమిటంటే మరిగించడం. నీటిని వేడి చేసి చల్లార్చి త్రాగడం. నీరు తాగే ముందు కాచి చల్లార్చాలి. వడపోత సాధనాల ద్వారా నీటిని శుద్ధి చేయవచ్చు. నీటిని శుభ్రమైన మూత ఉండే పాత్రలో నిల్వ చేయాలి.
మనం ప్రేయర్ బెల్, క్లాస్ బెల్ చూసి ఉంటాం పాఠశాలల్లో. కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఒక ప్రత్యేకమైన బెల్ను పరిచయం చేశారు. అదే వాటర్ బెల్. రోజుకి మూడు సార్లు మోగుతుంది. పిల్లలు తమ అభ్యసన కార్యక్రమాల్లో నిమగ్నమైపోయి నీటిని త్రాగకుండా ఉంటారు. మధ్య మధ్య నేచర్ కాల్స్కి వెళ్ళాల్సి వస్తుందని నీటిని ఎక్కువగా తీసుకోరు. అందుకని ప్రభుత్వం వారు ఏం చేశారంటే తప్పనిసరిగా రోజులో ఒక మూడు సార్లు నీళ్లు తాగే విధంగా దానికి టైంని కేటాయించడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏమిటంటే విద్యార్థులు తగినంత నీరు త్రాగేలా చేయడం. అలా చేయడం వలన విద్యార్థులు నిర్జలీకరణకు అంటే డీహైడ్రేషన్కు గురి కాకుండా ఉంటారు. వాటర్ బాటిల్స్ను తరచుగా మనం ఉప్పు నీటితో శుభ్రం చేయాలి. ఇది మూడవ తరగతిలో పరిసరాల విజ్ఞానంలో ఉన్నటువంటి నీరు పాఠం గురించి. మీరు మన వీడియో చూసినట్లయితే టెక్స్ట్ బుక్స్ అనేవి చదవనవసరం లేదు. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి లైన్ టు లైన్ని నేను మీకు వీడియోల ద్వారా అందిస్తాను. నా వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికి కూడా ధన్యవాదాలు.